అందరికీ హాయ్. ఇప్పుడైతే Goan cafe room tour చేద్దాం, రిసార్ట్ టూర్. ఇది హుడ్ హౌస్ అనమాట. అటే రండి మీరు నాతో పాటు, let's go. So ఇప్పుడు వ్యూ అయితే ఇట్లుంటుంది. అటే ఇప్పుడు లోపలికి పోదాం, రిసార్ట్ లోపలికి. అది ఎంట్రన్స్, ఆర్నింగ్ ఎంట్రన్స్. ఇది రిసెప్షన్. ఇంకొంచెం వెయిట్ చేయండి, ఇంకా మంచి హట్ హౌస్ అయితే ఉండి దానికి హండ్రెడ్ మీటర్స్ పోవాలా. ఇదిగోండి, చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈ ప్లేస్. వేరే రిసార్ట్స్ అయితే పార్టీలు పబ్లు అవన్నీ జరుగుతాయి, కానీ మీరు ఎవరైనా పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయాలంటే I prefer you this this is the best place అని. ఈ రిసార్ట్ వెనకాల ఉన్న బీచ్ కూడా చాలా పీస్ఫుల్గా, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరి పాటికి వాళ్ళు అంతే. ఇక్కడ పొద్దున్నే కాంప్లిమెంటరీకి బ్రెడ్, బటర్ జామ్ అవన్నీ పెడతారు, ప్లస్ పోహా కానీ పెడతారు. ఇక్కడే డైనింగ్ అనమాట. ఇక్కడ కూర్చొని తినచ్చు ఒకటి రిసార్ట్ వాళ్ళకి. అదిగోండి. So here we go. ఇప్పుడు అక్కడ చూసినాం కదా రిసెప్షన్ దగ్గర, అవన్నీ ఒక ప్రైస్ అయితే, ఇది ఇది ఒక్కొక్క ప్రైస్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి ఒక రోజుకి, ట్వంటీ ఫోర్ అవర్స్కి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. చాలా వర్త్ it.
ఏమన్నా ఉందా రిసార్ట్? యప్పా, నెక్స్ట్ లెవెల్.
కడతా పద. ఏం
నా ఒకే వీడియో వచ్చేద్దాం, ఒకే వీడియో.
ఏమైంది?
రెండే నిమిషాలు, రెండే నిమిషాలు. ఫుల్గా ఎత్తుకొని అయిపోయింది. సో ఇదే Goan cafe resort tour. మా రిసార్ట్ బ్యాక్ సైడ్లో ఉన్న బీచ్ ఇదే. పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.